హాయ్ అండి, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం healthyga మైదాపిండితో కాకుండా గోధుమ పిండితో కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని దాన్ని ఈ విధంగా జల్లించుకోవాలి. గోధుమ పిండి జల్లించుకున్న తర్వాత ఈ గోధుమ పిండిని పక్కన పెట్టేసి 2 కప్పుల గోధుమ పిండికి 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ బొంబాయి రవ్వని మిక్సీ జార్లో తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న బొంబాయి రవ్వని గోధుమ పిండిలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్, అలానే బాగా మరుగుతున్న నూనెని కొంచెం దీనిలో వేసుకోవాలి. వేసి ఇక్కడ నూనె వేడిగా ఉంటుంది కదా, అందుకని సైడ్స్లో ఉన్న పిండిని ఆ నూనె మీదకి వేసుకుంటూ స్లోగా కలుపుకోవాలి. ఇలా ఈ నూనె అంతా ఈ పిండి మొత్తానికి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనం బొంబాయి రవ్వ వేసాం కదా, అది పీల్చుకుంటూ ఉంటుంది. అందుకని చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. మరి గట్టిగా కలపకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, ఎందుకంటే మనం కొంచెంసేపు నానబెట్టిన తర్వాత అది గట్టి పడుతుంది. సో కొంచెం సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొంచెం సాఫ్ట్గా కలిపేసి పక్కన పెట్టేసి దీని మీద ఒక తడి క్లాత్ కప్పేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీనికి స్టఫింగ్ కోసం లోపల ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు కదా, నేనైతే ఇక్కడ పుట్నాలు, పల్లీలు, బెల్లం, కొబ్బరి, యాలకులు వీటన్నిటిని పొడిలా చేసుకొని ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండిని ఒక చిన్న ఉండలు తీసుకొని చపాతీలాగా దీన్ని రుద్దుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా దీన్ని వత్తుకోవాలి. కజ్జికాయలు చెక్క తీసుకొని దాని మీద ఇలా పొడిపిండి చల్లుకుంటే ఇది చెక్కకి అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మనం రుద్దుకున్న చపాతీని పెట్టి లోపల స్టఫింగ్ పెట్టుకొని దీనికి సైడ్స్ వాటర్ ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా వాటర్ అప్లై చేసుకోవటం వల్ల ఇది బాగా స్టిక్ అవుతుంది, ఊడిపోకుండా ఉంటుంది.
ఇలా క్లోజ్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తాన్ని తీసేస్తే కజ్జికాయ రెడీ అయిపోతుంది. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కజ్జికాయల్ని వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. హై ఫ్లేమ్ మీద వేయించితే బాగా వేగవు, వెంటనే పై పైన కాలిపోతాయి. అంతేనండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసేసుకుంటే కజ్జికాయలు రెడీ అయిపోతాయి. అంతేనండి, టేస్టీగా గోధుమ పిండితో కజ్జికాయలు రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.